ప్రభుత్వం 100 రోజులు మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పాటయ్యి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భముగా ఈ 100 రోజుల్లో మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరూ కలిసి ఒక అనుభవశాలైన దేశాధినేత మోదీ గారి సహాయ సహకారాలతో ఈ 100 రోజుల ప్రగతిని ఇది ఒక పండగ వాతావరణంలో ఆంధ్ర రాష్ట్రం అంతా 20వ తారీఖు నుంచి 27వ తారీఖు 26వ తారీఖు వరకు 7 రోజులు ఈ కార్యక్రమం, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈ రోజుకు 7 రోజులు పూర్తవుతుంది. 20వ తారీఖు మొదలుపెట్టాము. 1 నుంచి 50 డివిజన్లు ఈ రోజుతో పూర్తవుతా ఉంది. 7 రోజుల్లోనే ఒక్కొక్క రోజుకు 8 డివిజన్లు, 9 డివిజన్లు, ఆ విధంగా 7 రోజుల్లో 50 డివిజన్లు ఈరోజు ఇప్పటికి పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని తెలియజేయడానికి కోసం ఇది చేయడం జరిగింది. అదేవిధంగా తిరుమల తిరుపతి కొండ ఉంది, అక్కడ కూడా ఈ మన మంచి ప్రభుత్వం కార్యక్రమం రేపు ఉండింది, దాన్ని సపరేట్గా చేయాలనుకున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఈ పర్యటనలన్నీ ఉన్నాయి. ఇవన్నిటిని అనుసరించుకొని ఎప్పుడు వీలుంటే అప్పుడు కొండను కూడా వాళ్ళు రాకముందే కూడా దాన్ని కూడా ఒకరోజు పూర్తి చేస్తామనేసి రేపు ఆ కార్యక్రమం వాయిదా వేస్తున్నామనేసి కూడా తెలియజేస్తున్నా. లేదైతే వీలైతే వాళ్ళందరినీ కూడా ముఖ్య నాయకుల్ని ఇక్కడికి రమ్మని చెప్పి ఇక్కడే ఆ కార్యక్రమం చేయడమా ఎలా అనేది చెప్తామనేసి కూడా తిరుపతి తిరుమల వాసులు కూడా మరలా వాళ్లకు షెడ్యూల్ ఇస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం ఈ కార్యక్రమం చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా మొదలుపెట్టిన 3 నెలలు 100 రోజుల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు, సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండింటినీ పరుగులు తీయించే అనుభవశాలి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక చరిష్మా కలిగి నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఎన్నికల ముందు నుంచి కూడా ఒక పద్ధతిగా ఇంతకుముందు 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలిన రాక్షసులు, రాక్షస ప్రభుత్వం, మూర్ఖులు, వాటిని అన్నింటినీ తరిమి కొట్టాలని, బంగాళాఖాతంలో తొక్కి తొక్కి పడేయాలని పవన్ కళ్యాణ్ గారు గత 2 సంవత్సరాలుగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. దాన్ని చేయాలనుకుంటే ఒక అనుభవశాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తోడు అవసరం అనేసి గుర్తించి ఆయన కూడా మోదీ గారి దగ్గరికి పలుసార్లు సంప్రదించి మోదీ గారితో జత కలిపి ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క జనసేన, ఒక పక్క బీజేపీ, 3 పార్టీలు జత కలిపి ఎన్నికల ముందే శంఖారావాన్ని పూరించి చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేస్తే, జైల్లో పెడితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలపాలని హైదరాబాద్ కూడా వస్తే హైదరాబాద్ నుంచి కూడా రానియకుండా, కలవనీయకుండా చేసిన దౌర్భాగ్యుడు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేసి కూడా ఈ సందర్భంగా మనం అందరూ కూడా తెలిసింది, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ రోజు అన్నారు, అసెంబ్లీలు జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించాడు, కుటుంబాన్ని దూషించాడు. ఆ రోజే చంద్రబాబు నాయుడు కంట తడిపెట్టుకొని అసెంబ్లీ నుంచి నేను మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చేంత వరకు అసెంబ్లీకి అడుగు పెట్టనని శపథం చేసి వచ్చారు. ఈరోజు ఆయన అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి అవ్వడం ప్రజలు నిర్ణయించారు. ఇవన్నిటికీ కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రిని గెలవలేవనేసి బంగాళాఖాతంలో అంతం చేస్తాననేసి చెప్పినప్పటి నుంచి కూడా ఆయన వ్యక్తిగతంగా ఆయన పైన కూడా, కుటుంబం పైన కూడా వ్యక్తిగత దూషణలు చేశాడు. అవన్నిటిని కూడా అసెంబ్లీ గేట్లు కూడా తాకనివ్వని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అసెంబ్లీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి వచ్చేటప్పుడు ఆ గేట్లంతా కూడా తీసేశారు, ముందుగానే పెరికేశారు. అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, చంద్రబాబు గారి విజన్, ఆలోచన విధానం, అనుభవం, ఈ రెండు తోడైంది ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రానికి దశ దిశ తిరగరాస్తారు. 5 సంవత్సరాలకు ముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో అమరావతి రాజధాని పూజలు చేశారు. అటువంటిది గల్లంత చేశారు ఈ 5 సంవత్సరాలలో. పోలవరం అంతకుముందు పూజలు చేశారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, దాన్ని కూడా ఆపేశారు. ఈ రెండింటిని కూడా ముఖ్యమంత్రి అయిన 100 రోజుల కాలంలోనే అమరావతికి 15,000 కోట్లు, పోలవరానికి 16,500 కోట్లు తీసుకొచ్చి రెండింటిని కూడా మరలా తిరిగి పునరుద్ధరించడానికి ప్రారంభాలు, అంచనాలు, ఎస్టిమేట్లు తయారైనాయి. ఖచ్చితంగా కూడా అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు ఆంధ్రుల జీవనాడి. తాగునీరు, సాగునీరు కావాలనుకుంటే ఒక పోలవరమే మనకు మంచి వాటర్ సప్లై ఉంది. ఉత్తరాంధ్ర కానీ, ఆంధ్ర కానీ, ఇటు రాయలసీమ కూడా కృష్ణానదికి వచ్చి, కృష్ణానది నుంచి శ్రీశైలంకి వచ్చి, శ్రీశైలం నుంచి కూడా రాయలసీమ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రెండే కాకుండా విశాఖ రైల్వే జోను, అంతేకాకుండా ఇండస్ట్రియల్ పార్కుకు 5,000 కోట్లు సెంట్రల్ ప్రభుత్వం నుంచి మోదీ సహకారంతో తీసుకురావడం, ఇండస్ట్రియల్ కారిడార్ కూడా 5,000 కోట్లు తెప్పించడం, చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి 3,000 రూపాయలు ఉండిన దాన్ని 4,000 చేయడం, అంతకుముందు ముఖ్యమంత్రి 2,000 నుంచి 4 సంవత్సరాలు 3,000 చేశారు. 250, 250, అవన్నీ మీకు తెలిసిన విషయమే, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ 250 పెంచితే ఇంకొక 250 ప్రతి సంవత్సరం ఖర్చులు కూడా పెట్టేశారు. ఆ మీటింగులకు అంగులు ఆర్భాటాలు చేసుకుంటూ మన ముఖ్యమంత్రి 3,000 ఎన్నికలకు ముందు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కలిసి వాగ్దానం చేశారు. 3,000 నుంచి ఒకేసారి 4,000 ఇస్తానన్నారు. ఆ రోజు ఇది చంద్రబాబు ఇవ్వలేడు, ఫెయిల్ అవుతాడనేసి మాటలు చెప్పడం జరిగింది. లేదు, నాకు అనుభవం ఉంది, నేను చేసి చూపిస్తానని చంద్రబాబు గారు చెప్పారు. చెప్పిన మాట ప్రకారం 3,000 నుంచి 4,000 చేసి ముఖ్యమంత్రి అయిన వెంటనే 18 రకాల వయో వృద్ధులకు, వికలాంగులకు, విడోలకు, అక్క అవతాతలకు అందరికీ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు ఇచ్చిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనేసి కూడా ఈ సందర్భంగా మీకు ఒకటి ఎగ్జాంపుల్గా చెప్తున్నా. పాతది అరియర్స్ ఉంటే కూడా 3,000 కలిపి మొదటి నెలలోనే 7,000 ఇవ్వడం, 10,000 నుంచి 15,000 ఇవ్వడం, 15,000 నుంచి 18,000 ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమం అప్ టు డేట్ చేసిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మనకు అందరికీ తెలిసింది, రాష్ట్రం అంతా స్వర్గీయ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన పేరుతో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పేదల కడుపులో తృప్తిగా ఉండాలనేసి అన్నా క్యాంటీన్లు తెరచడం జరిగింది గత 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అవన్నింటినీ జగన్మోహన్ రెడ్డి వస్తే కడుపులో పొట్ట కూడా కొట్టిన మూర్ఖుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి అన్నా క్యాంటీన్లు మన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇప్పటికి దాదాపు 170 అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో చేశారు. ఇంకా కొన్ని ఉన్నాయి. మొత్తం కూడా ఈ నెల అక్టోబర్లో పూర్తిగా అన్నా క్యాంటీన్లు తెరిచి పేదలకు 3 పూటల, ఒక పూటకు 5 రూపాయలు చొప్పున 3 పూటలకు 15, తెల్లవారితే 5, మధ్యాహ్నం 5 రూపాయలు, సాయంకాలం 5 రూపాయలు పెట్టి మంచి ఆహారాన్ని సప్లై చేస్తున్న అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం ఒక ఎన్డీఏ కూటమి ఈ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని తెలియజేసుకుంటూ, ఇంకా చెప్పిన వాగ్దానాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఇంకా ఒక 100 రోజులు, 200 రోజులు, 100 రోజుల్లో చేస్తారు. చెప్పిన ప్రతి వాగ్దానం మహిళా చెల్లెలకు ఫ్రీగా 3 సిలిండర్లు, ఉచితంగా బస్సు ప్రయాణాలు, మహిళలకు రుణాలు, నిరుద్యోగులకు రుణాలు. నిరుద్యోగుల గురించి కూడా ఒక మాట చెప్పాలి. 20 లక్షల ఉద్యోగాలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాగ్దానం ఇచ్చారు. అందులో 16,725 మందికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 16,700 మందికి ఉద్యోగాలు కూడా తొందరలో వస్తాయి. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఇండస్ట్రియల్ కారిడార్, IT corridor తీసుకొని వచ్చి మొత్తం ఫిలప్ చేసి మొత్తం 20 లక్షల మందికి ఉద్యోగ భద్రతలు కూడా రకరకాలుగా మహిళా సోదరులకు కానీ, యువకులకు కానీ, పెద్దలకు కానీ ఎవరికి ఏ ఉద్యోగాలు ఎక్కడికక్కడ అవసరం ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రెడీ చేసి ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా ఇస్తారనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ప్రతి వాగ్దానాన్ని ఒక పక్క సంక్షేమం, అభివృద్ధిని పరుగులు పట్టిస్తారు. భయపడాల్సిన అవసరం లేదు. ఒకటే చెప్తున్నాను, మన మంచి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వానికి మనం అండగా తోడుగా నిలిచాము, నమ్మాము. ఒక 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా, 30 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా, మంత్రులుగా అన్నీ చేసిన అనుభవంతో ఈరోజు ఆయన పనిచేస్తున్నారు, కష్టపడుతున్నాడు. ఇటువంటి మంచి తరుణంలో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు తిరుమల తిరుపతి కలియుగ దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి నైవేద్యానికి వాడే ఆవు నెయ్యిలో కూడా కలుషితం చేసి దాంట్లో కూడా కాసుల కకృతి పడి దేవుడికి పెట్టే నైవేద్యాలు కూడా ఆవు నెయ్యిలో కలుషిత పదార్థాలు తయారు చేసిన ప్రసాదాలు వడ్డించారు. ఇవన్నిటినీ నెయ్యి సాధారణంగా మీకు అందరికీ కూడా తెలుసు, మహిళలకు ఒక ఆవు ఒక నెయ్యి 700 నుంచి 10,000 రూపాయల వరకు ఉంది క్వాలిటీని బట్టి. కొన్ని డైరీలలో కొన్ని 700, 800, 900 అట్లుండేదాన్ని 300 రూపాయలకే తీసుకున్నారు, రివర్స్ టెండరింగ్ అని పెట్టి. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకున్నారు. వంటకు వాడే నూనె సన్ఫ్లవర్ ఆయిల్ కానీ శనగ నూనె కానీ 100, 120 రూపాయలకు వస్తోంది. 320 రూపాయలకు నెయ్యి ఏదైనా సప్లై ఇస్తున్నారమ్మా ఎక్కడైనా? 1 లీటర్ నెయ్యి ఇస్తున్నారా 300కు? ఆలోచించుకోండి. ఈ ముఖ్యమంత్రులకు, ఈ టీటీడీ బోర్డు చైర్మన్లకు, ఇక్కడున్న ఎమ్మెల్యే 5 సంవత్సరాలుగా టీటీడీ బోర్డులో మెంబర్గా, 9 నెలలు చైర్మన్గా కరుణాకర్ రెడ్డి ఇక్కడ పనిచేశాడు.
వైవి సుబ్బారెడ్డి గారు చేశారు. ధర్మారెడ్డి గారు ఈవోగా అధికారం ఆయన ఒకటే తిరుమల కొండను ఉద్ధరిస్తాడని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఆయన్నే పట్టం కడతారు. ఇటువంటి నాయకులకు, మూర్ఖులకు, ఒక మూర్ఖుడు రాక్షస పాలన వెళ్తూ ఉంటే ఆ రాక్షస పాలనలో అందరూ రాక్షసులుగా తయారయ్యారు. ఆఖరికి మనుషులను అందరినీ కూడా కేసులు పెట్టించారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ముఖ్యమంత్రి స్వయంగా అపోజిషన్ లీడరు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి మీదనే దాడి చేసి అరెస్ట్ చేశారు. ఇటువంటి అన్యాయాలు చేసిన వాళ్ళు దేవుడి పొట్టను వెంకటేశ్వర స్వామికి కూడా ఇటువంటి మూర్ఖత్వానికి పాల్పడ్డారు. దయచేసి చెప్తున్నాం, రేపు మన ఇందాక నిన్ననే నరసింహ యాదవ్ గారు తిరుపతి జిల్లా అధ్యక్షులు చెప్పడం జరిగింది నిన్ననే. ఖచ్చితంగా కూడా నేను చేసిన తప్పును కప్పిపుచ్చుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. ఆయన అన్యమతస్థుడు, ఆయన ఆ గుడికి రావాలంటే మనమేం వద్దనలేదు. ఆయన ఎవరైనా రావచ్చు వెంకటేశ్వర స్వామి భక్తులు. అన్య మతస్థులకు అక్కడ ఒక బుక్ పెట్టారు కొండపైన, అది ఆగమ శాస్త్రంలో అది ఒక పద్ధతి. దాంట్లో సంతకం చేయమంటే నేను ముఖ్యమంత్రి, నేను సంతకం చేయనని ధిక్కరించాడు దేవుడి దగ్గర. ఖచ్చితంగా కూడా ఈరోజు దేవుడు 175 సీట్లకు 175 వస్తానని తేవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి డంకా కొట్టాడు 3 సంవత్సరాలుగా. ఈరోజు ఒకప్పుడు ఆయన ప్రజా పాదయాత్ర చేసినప్పుడు ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి చెల్లికు వీళ్ళకి అందరూ కూడా ముద్దులు పెట్టి నేను వస్తాను, బాగు చేస్తానన్నారు. నమ్మారు, మోసపోయాము. ఇదంతా తెలుసుకున్నారు ప్రజలు. 175కు 175 కాదు కదా, 175కు 11 సీట్లే ఆయనకు వచ్చాయనేసి కూడా మనకు అందరికీ తెలిసిన విషయం. వచ్చిందా లేదమ్మా? అదేవిధంగా కొండపైన కూడా భగవంతుడు ఉన్నాడు, పనిష్మెంట్ ఇస్తాడు. పోలీస్ అధికారులకు ప్రభుత్వం సిట్ అధికారులను ఏర్పాటు చేసింది. పోలీస్ అధికారులు చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతాయి. ఖచ్చితంగా తప్పు ఎవరైతే తిరుపతి తిరుమల కొండలో నాణ్యత లేకుండా అన్నప్రసాదాలు చేశారో వాళ్ళందరూ కూడా జైలుకు పోవడం ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మన 50 డివిజన్లలో 100 రోజులైంది. ఇప్పుడు అన్నీ సెటరైట్ అవుతూ ఉంది. ఇంతకుముందు ఒక మున్సిపల్ ఆఫీస్లో కూడా ఒక ప్రక్షాళన చేశాం ఒక 2 నెలలకు ముందు. ఎమ్మెల్యే అయిన వెంటనే గుంతలు పూడ్చాలి, లైట్లు పూడ్చాలి, గుంతలు పూడ్చాలి, లైట్లు వేయాలి, శానిటేషన్ చేయాలి.
వాటర్ పైప్ లైన్లు ఇవ్వాలి. అత్యవసర పనులు 3 నెలల్లో చేస్తామని మాటిచ్చడం 1.5 నెలలకు ముందు జరిగింది. కొన్ని కారణాల వల్ల ఈ మార్పులు చేర్పులు అధికారులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్ఫర్లు జరిగాయి. ఇప్పుడు అధికారులు అందరూ కూడా ఇంకొక వారం లోపల సెటరైట్ అవుతారు. అవుతానే మళ్ళా మున్సిపల్ ఆఫీసులో ఒక అధికారులతో మీటింగ్ పెట్టుకొని 50 డివిజన్లు ఈరోజు పూర్తి చేశాము. ఈ మంచి మీ ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఎక్కడెక్కడ లోపాలు ఉందో ఇంకొకసారి కూడా చెప్తున్నాను. డ్రైన్స్ మట్టి తీయడం, పూడికి తీయడం, నీళ్లు ఎక్కడ పోలేదో అక్కడ కచ్చా డ్రైన్లు తీసి వాటర్ పంపడం, గుంతలు పూడ్చడం, వాటర్ సప్లై చేయడం, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయడం, వాటికి కూడా ప్రపోజల్ పెట్టడం. యూడిఎస్ 25-30 సంవత్సరాలకు ముందు చేసింది, కొన్ని చోట్ల స్టాగ్నేట్ అయింది. వాటికి కూడా ప్రపోజల్ తయారు చేయడం, యూడిఎస్ ప్రాజెక్టు కూడా. ఇంకా అత్యవసర మౌలిక వసతులు అన్నీ కల్పించే బాధ్యత ఇంకొక నెక్స్ట్ మళ్ళా 3 నెలల తర్వాత మంచి ప్రభుత్వం అనేది మళ్ళా కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమం లోపల తిరుపతి 50 డివిజన్లలో ఎటువంటి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాము. మున్సిపల్ అధికారులు, మేము ప్రజాప్రతినిధులు, ప్రతి వార్డులో కూడా డివిజన్ అధ్యక్షులు ఉన్నారు. ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క జనసేన, ఒక బీజేపీ, మొత్తం నాయకులు మీకు ఏమి కావాలన్నా చేసే బాధ్యత ఉంది. వాళ్ళ నోటీసు తీసుకురండి. 102 సచివాలయాలు ఉన్నాయి. 102 సచివాలయాలలో కూడా కంప్లైంట్ చేయండి. కమిషనర్ గారు ఉన్నారు. కమిషనర్కి మీరు ఏదైనా అవసరం అనుకుంటే కమిషనర్కి వినతి పత్రాలు ఇవ్వండి. ఎమ్మెల్యేగా మేమున్నాం, నాయకులుగా అందరూ ఉన్నాం డయాస్లో. మీరు ఎవరికి ఇచ్చినా మేమందరం కలిసి కట్టుగా మీరు గెలిపిస్తేనే మేము ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నాం. మీరు గెలిపించకపోతే మీ దగ్గర వచ్చి మాట్లాడే అర్హత మాకు లేదు. మీరు ఆ సౌకర్యం, ఆ భాగ్యం మీరు కల్పించారు. మీరు రుణపడి చేతులెత్తి నమస్కరిస్తున్నా. తిరుపతి పట్టణంలో ఇంతవరకు స్వాతంత్రం వచ్చి ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 63,000 ఓట్లు వచ్చిన మొట్టమొదటి ఎమ్మెల్యేగా గుర్తుంది. దాన్ని అందరూ కూడా 50 డివిజన్లలో మీరందరూ కసిగా, అందరూ ఒక అనుభవశాలిగా, నాకు 40 సంవత్సరాలుగా తిరుపతి మున్సిపాలిటీలో అనుభవాలు ఉన్నాయి. నేను ఒక మున్సిపల్ కాంట్రాక్టర్ తిరుపతిలో, పబ్లిక్ హెల్త్, R&B అన్నీ చిత్తూరు కానీ, చిత్తూరు తర్వాత తిరుపతి, ఈ 2 చోట్ల 40 సంవత్సరాలుగా అన్ని వర్కులు నేనే చేశాననేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరితో అనుభవం ఉంది, టచ్ ఉంది, అంత అన్ని ఎలక్షన్లు కూడా నేను ఇక్కడ పాల్గొన్నాను. ప్రతి అనుభవాలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ తెలుసు, అందరూ ఆశీర్వదించారు. మీ అందరి దయతో మేము ఈరోజు ఎమ్మెల్యే అయ్యాము. మీకు జవాబుదారితనంగా ఉండి తిరుపతి పట్టణంలో ఏది ఇబ్బందులున్నా తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. కొంత విజయవాడ పోవాల్సి వస్తుంది. ఇంకా మన పెద్దలందరూ సుగుణక్క గారు, నరసింహ యాదవ్ గారు, ఇంకా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉండారు, మీకు కొన్ని విషయాలు చెప్తారు. ఉండి ఇంకొక గంట సేపు ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలనేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ ఆఖరి రోజు 100 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా జరిగిన సహకరించిన నాయకులందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.